రౌస్ అవెన్యూ కోర్టులో కల్వకుంట్ల కవిత మధ్యంతర బెయిల్ కోసం ఆవిడ అప్లై చేసుకున్న విషయం తెలిసిందే. ఇక ఈ నెల నాలుగు వరకు ఈ తీర్పును వాయిదా వేసిన సందర్భం కనిపిస్తోంది ఆ రౌస్ అవెన్యూ కోర్ట్. అయితే మధ్యంతర బెయిల్తో పాటు పూర్తి స్థాయి బెయిల్ కోసం కూడా అభిషేక్ మను సింఘ్వి కవిత తరఫు న్యాయవాది కోర్టులో వాదనలు వినిపించారు. ఇక ఈడీ అధికారులకి కవిత పూర్తి స్థాయిలో సహకరించారు. ఈ ఈ కేసులో ఇంకా విచారించాల్సింది ఏమీ లేదు, పూర్తి స్థాయిలో కవిత తన సహకారాన్ని అందించారనే అంశాన్ని కూడా కోర్టుకు కవిత న్యాయవాది తెలిపిన సందర్భం. అయితే అన్ని వాదనలు విన్న కోర్టు విచారణ మాత్రం వాయిదా వేసింది. ఇక తన కొడుకు పరీక్షల నిమిత్తం ఈ నెల పదహారు వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కవిత కోర్టుకి విన్నవించుకున్నారు. అయితే ఈ రెండు వాదనలు విన్న కోర్టు ఆ కేసును మాత్రం నాలుగో తారీఖు ఏప్రిల్ నాలుగో తారీఖు అంటే శుక్రవారం వరకు వాయిదా వేసిన సందర్భం కనిపిస్తుంది. మొత్తానికి ఒక ప్రతిష్టంభన, కవిత బెయిల్ విషయంలో బెయిల్ వస్తుందా లేదా కొనసాగుతారా తీహార్ జైల్లో అనే అంశం పట్ల ఇంతవరకు స్పష్టత అయితే రాలేదు. ఆవిడ రీజన్స్ పెద్దగా ఈ కోర్టులో బెయిల్ వస్తుందా అంటానికి కూడా ఆస్కారం లేదు అని చెప్పి కూడా న్యాయ నిపుణులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆ పరీక్షలు, విద్యార్థులు ఇవన్నీ సర్వసాధారణమైన అంశంగా కూడా వాళ్ళు అభివర్ణిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక ప్రాపర్ రీజన్ ఉంటే కనుక ఖచ్చితంగా బెయిల్, మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. కా కాకపోతే కవిత చెప్పిన రీజన్స్ పట్ల కోర్టు అంత సంతృప్తి చెందలేదనే వార్తలు కూడా వెలుగులోకి వస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే తీర్పుని నాలుగో తారీఖు వరకు వాయిదా వేసింది కోర్టు. అయితే పూర్తి స్థాయి బెయిల్పై కూడా ఎలాంటి స్పందనలు కూడా కోర్టు తెలపలేదు. ఏం చెప్తుంది, ఎలా చెప్తుంది అనే అంశంపై మాత్రం ఉత్కంఠ నెలకొంది. ఇక కవిత నాలుగో తారీఖు వరకు మళ్ళీ వెయిట్ చేయక తప్పదు, ఎదురు చూడక తప్పదు. కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, మధ్యంతర బెయిల్ ఇస్తుందా లేకపోతే కొనసాగిస్తుందా, ఏం చెప్తుంది అనే అంశంపై అంశంపై ఇటు ఆసక్తి నెలకొంది. ఇటు కవిత బంధువులు కూడా, కవిత స్నేహితులు కూడా ఎదురు చూస్తున్నారు, ఆవిడ వస్తుంది. కవిత గతంలో చెప్పింది కడిగిన ముత్యంలాగా బయటకు వస్తానని కవిత పేర్కొనడం కూడా జరిగింది. కానీ వాదనలు విన్న కోర్టు మాత్రం తీర్పుని ఈరోజు మధ్యంతర బెయిల్ మీద రిజర్వ్ చేసిన పరిస్థితిగా వాయిదా వేసిన నాలుగో తారీఖు వరకు వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయి బెయిల్ పట్ల మాత్రం ఇంతవరకు స్పందించలేదు. ఏం జరుగుతుందనే అంశం పట్ల మాత్రం కవిత కేసు విషయంలో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.